భారతీయ వివాహాలు కేవలం వేడుకలు కావు, అవి మన సంస్కృతిలో దాగి ఉన్న అద్భుతమైన జీవిత పాఠాలు. అయితే మీరు ఎప్పుడైనా గమనించారా, పెళ్లి పీటల మీద ఉన్న వధూవరులను తమ కొత్త జీవితం మొదలుపెట్టే ముందు అందరి దృష్టిని ఆకాశం వైపు మరల్చి అక్కడ ఉన్న ఒక చిన్న నక్షత్రాన్ని వెతకమని ఎందుకు కోరబడతారు? అది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఆ చిన్న కాంతి బిందువు వెనక దాగి ఉంది మన జీవితానికి దిశానిర్దేశం చేసే ఒక గొప్ప సందేశం. మనం నిత్యం చూసే సప్తఋషి మండలం అనగా 7 నక్షత్రాల్లో రెండోది వశిష్ఠుడు. ఆ వశిష్ఠ నక్షత్రానికి అతి దగ్గరగా కొంచెం మసగ్గా కనిపించే మరో నక్షత్రమే అరుంధతి. మన పురాణాల్లో వశిష్ఠుడు మరియు అరుంధతిని ఆదర్శ దంపతులుగా కీర్తిస్తారు. వారి అనురాగం, వారి అన్యోన్యత, వారి అంకిత భావం ఏ బంధానికైనా ఒక ప్రామాణికంగా నిలిచింది. అందుకే కొత్తగా సంసార జీవితాన్ని మొదలుపెట్టే వారికి ఈ దివ్యమైన జంటని ఒక ఉదాహరణగా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నక్షత్రాల అమరికలోని అద్భుతం చూడండి. దూరం నుంచి చూసినప్పుడు అవి రెండు కలిసిపోయి ఒకే బిందువులా మెరుస్తాయి. కానీ సరిగ్గా దృష్టి సారిస్తే అవి రెండు వేరువేరు నక్షత్రాలుగా కనిపిస్తాయి. ఇక్కడే మన పెద్దలు చెప్పదలుచుకున్న లోతైన సందేశం ఉంది. వధూవరులు ఎవరైనా మీరిద్దరూ వేరువేరు వ్యక్తిత్వాలు కావచ్చు, రెండు నక్షత్రాలలాగా, కానీ మీ జీవిత ప్రమాణం మాత్రం ఒకే ప్రయాణంగా ఏకమై సాగాలి, ఒకే లక్ష్యం వైపు సాగాలి, ఒకే కాంతి బిందువులాగా. ఎన్ని కష్టాలు వచ్చినా ఏకాభిప్రాయంతో, ఏకత్వంతో ఉండాలి. తమ మధ్య అనుబంధం ఆకాశంలోని ఈ నక్షత్రాల మాదిరిగా ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉండాలని కోరుకునే అత్యంత మధురమైన ఆచారం ఇది. ఇప్పుడు మనకి పెళ్లిలో అరుంధతి నక్షత్రం చూపించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలిసింది. Please like, share and subscribe. Thank you.